చాప కింద నీరులా భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో విస్తరిస్తుందా? నిన్న మొన్నటి వరకు అసలు భారతీయ జనతా పార్టీ అడుగులు ఎక్కడ ఉన్నాయి, అసలు పురంధేశ్వరి గారు ఏం చేస్తున్నారు అనుకుంటున్న టైంలో ఒకేసారి దాదాపు ఆరు జిల్లాల నుంచి పారిశ్రామికవేత్తలు భారీగా క్యూ కట్టడం, కమలం పార్టీలో చేరడం, ఆ కండువాలు కప్పుకోవడం, ఇది ఒక రకంగా మోడీ గారిని చూసి వస్తున్నారా, లేదంటే నిజంగా ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ బలపడుతుందా? గతంతో పోలిస్తే ఓటు శాతం దీనివల్ల పెరుగుతుందా, లేదంటే ఒక ఆర్థిక సోర్స్ మాత్రమే బీజేపీకి అవుతుందా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. మామూలుగా రాజకీయ నాయకులు పార్టీలో చేరడం వేరు ఎన్నికలకు ముందు. ఇప్పుడు టీడీపీలో చేస్తున్నారు, వైసీపీలో చేస్తున్నారు, జనసేన. కానీ బీజేపీ విషయానికి వచ్చేసరికి పారిశ్రామిక మా వేత్తలు వచ్చి చేరడం ఏంటి? అది కూడా పురంధేశ్వరి గారి హయాంలో ఆరు జిల్లాల నుంచి మొన్న అందరూ వచ్చి క్యూ కట్టడం అంటే అవసరం గురించా, నిజంగా రాజకీయాల్లో ఇలాంటి మార్పులు కూడా ఏమన్నా వస్తూ ఉంటాయా ఎన్నికలకు ముందు?
వాళ్ళు ఏంటో వాళ్ళ స్థాయి ఏంటో తెలియదు. చిన్న పరిశ్రమ, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ వ్యక్తి కూడా పారిశ్రామికవేత్త అవుతాడు. వాళ్ళు వచ్చి చేరినందువల్ల ఏదో అయిపోయేది ఏం లేదు.
అంతే, అవును.
అవి సహజంగా ఉంటాయి. ప్రతి పార్టీలో కూడా ప్రొఫెషనల్ టీమ్స్ అని ఉంటుంటాయి. చార్టెడ్ అకౌంటెంట్స్ టీమ్ అని, లాయర్ల టీం అని, టీచర్ల టీం అని, అట్లాంటిదే అవుతుంది. అంతకు మించి పెద్ద తేడా ఏమి ఉండదు.
అంటే దానివల్ల భారతీయ జనతా పార్టీ కలిసి వచ్చేది ఏముండదా రేపు ఎన్నికల్లో?
పెద్దగా ఏముంటుంది దాంట్లో? వాళ్ళు వస్తే వాళ్ళ ఓటు పడుతుందేమో, వాళ్ళ కుటుంబంలో ఓట్లు మళ్ళీ అందరూ వేస్తారు లేదో కూడా తెలియదు. బేసిక్గా అది పెద్ద కౌంటబుల్ ఏం కాదు దాంట్లో.
మోడీని చూసాం, మళ్ళీ కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వస్తుందని నమ్మకంతో వీళ్ళందరూ వస్తున్నారు.
సో నేను అట్లా అనుకోవట్లేదు. బేసిక్గా రేపు పొద్దున వీళ్ళు తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకోబోతున్నారు అన్నటువంటి మన చంద్రబాబుని పిలిచారు కాబట్టి అట్లా ఏమన్నా జరిగితే కనుక రేపు ఫ్యూచర్లో తమకు ప్రయోజనం ఉంటుంది కదా. పైగా కొంతమందికి ఇందులో రాజకీయ ఉద్దేశాలు కూడా ఉంటాయి. ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి అభ్యర్థులకు సంబంధించి అయితే రెండు మూడు వేల మంది దరఖాస్తు చేసుకున్నారు.
అదే.
చేసుకున్న తర్వాత పార్టీ అధిష్టానం నుంచి కొంతమందికి ఫోన్లు కూడా వస్తున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నరసాపురం ఉంది, రఘురామకృష్ణరాజు అడుగుతున్నాడు, అటు తెలుగుదేశం అడుగుతున్నాడు, జనసేన అడుగుతున్నాడు. తెలుగుదేశం బీజేపీ జనసేన అయితే ఫస్ట్ బీజేపీ అడిగే సీట్ నరసాపురం. ఎందుకు? ఒకప్పుడు కృష్ణరాజు గెలిచారు, ఇండివిజువల్గానే గెలిచింది కదా బీజేపీ సింగిల్గానే, ఆ తర్వాత కలిసి జాయింట్గానే గెలిచింది కదా, ఆ తర్వాత మొన్నటిసారి గోకరాజు గంగరాజు కూడా అక్కడి నుంచి గెలిచారు కదా.
అవును అవును. అవును.
కాబట్టి నరసాపురం ఫస్ట్ అడుగుతుంది. అయితే రఘురామకృష్ణరాజుకి ఇస్తారన్న డౌట్, ఇస్తారన్నది డౌటే బీజేపీ చేర్చుకుని. ఎందుకు అంటే అక్కడ ఎవరో పాక సత్యనారాయణ ఎవరో సంథింగ్ గౌడ సామాజిక వర్గం నుంచి ఆయన అప్లై చేసుకుని ఉన్నాడు. అతనికి ఆల్రెడీ పార్టీ అధిష్టానం నుంచి ఫోన్ చేసి కూడా మాట్లాడింది, ఏంటి నువ్వు ఎంత ఖర్చు పెట్టగలుగుతావు ఏంటి అతను, అతను భీమవరం అట అతను. కాబట్టి అట్లాగా పార్టీ అధిష్టానం పలు ప్రాంతాల్లో పలువురితో మాట్లాడుతుంది. అంటే వాళ్ళు ఏదో తెలుగుదేశానికి ఒక షరతులు పెట్టుంటారు కదా, మాకు ఇన్ని సీట్లు కావాలి, ఎమ్మెల్యేలు ఇన్ని కావాలి, ఎంపీలు ఇన్ని కావాలన్నటువంటిది. అట్లాంటి వాళ్ళు ఆల్రెడీ గ్రౌండ్ లెవెల్ వాళ్ళతో మాట్లాడుతున్నారు ఫోన్లు చేసి మరి అప్లై చేసినటువంటి వాళ్ళతో. కాబట్టి ఆ పని మీద ఉన్నారు. కాబట్టి ఈ టైంలో కొంతమంది పారిశ్రామికవేత్తలు కూడా ఇప్పుడు చేరితే కనుక మేము ఖర్చు పెట్టుకోగలం, మినిమం ఒక ఐదు పది కోట్లు ఖర్చు పెట్టుకోమంటే పెట్టుకోగలుగుతారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇంకో ఒక ఆస్పెక్ట్ అది.
హ్మ్.
రెండవ ఆస్పెక్ట్ ఏంటంటే వీళ్ళు ముగ్గురు కలిసి పొత్తు పెట్టుకుంటే కనుక నెక్స్ట్ ట్రిప్ తర్వాత గవర్నమెంట్ వచ్చినప్పుడు వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది కదా. పారిశ్రామికవేత్తలు బీజేపీతో ఉంటే బీజేపీ పారిశ్రామికవేత్తలు జోలికి పోబాకండి, జనసేన పారిశ్రామికవేత్తల జోలికి, జనసేన వ్యాపారుల జోలికి పోబాకండి, ఇట్లా ఉంటుంది కదా అధికారులను ఆపడానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ విధమైనటువంటి ప్రయత్నం అయ్యి ఉండొచ్చు.
పురంధేశ్వరి గారు వచ్చిన తర్వాత పొలిటికల్ యాక్టివిటీస్ ఏమైనా పెరిగినాయా? ఈ పొత్తుల కారణంగా అలా స్తబ్దతగానే ఉన్నాయా? అంటే ఇటు ఇటువంటి చేరికలను పెద్దగా పరిగణలోకి తీసుకోకపోతే అసలు ఏం జరుగుతున్నాయి?
లేదా రోజు కార్యక్రమాలు చేసుకుంటూ పోతుంది.
హ్మ్.
కాకపోతే ఏంటంటే అది ఒక కమ్యూనిస్ట్ పార్టీ కార్యక్రమాలలాగా దాన్ని ఏమంటారు, నోటిఫై చేసింది సెంటర్లు, అవి చేసుకుంటూ వెళ్తున్నారు.
ఎ- ఎవ- హ్మ్.
కేంద్రం చెప్పినటువంటి ప్రపోజల్ ప్రకారం పనులు చేసుకుంటూ పోతున్నారు.
హ్మ్.
కానీ జనంలోకి పోవడం పోవటంలా ఎస్పెషల్లీ కార్యకర్తలు ఈ కాన్సెప్ట్ వరకే ఉంటుంది.
హ్మ్.
కానీ జనంలోకి తీసుకెళ్లేటువంటి విషయంలో ఆమె తప్పు లేదు. మీడియాని సరిగ్గా మేనేజ్ చేసుకోలేకపోవడం, ఈవెన్ సోషల్ మీడియా కూడా పోలరైజ్డ్గా లేదు. తెలంగాణలో ఉన్నటువంటి సోషల్ మీడియాలో కనీసం నాకు తెలిసి ఒక పది పదిహేను వేల మంది వాలంటీర్గా తెలంగాణలో భారతీయ జనతా పార్టీ కోసం పనిచేసేవాళ్ళు ఉన్నారు.
వాళ్ళకి వాళ్ళు ఇండివిజువల్గా.
వాళ్ళ ఇండివిజువల్గా వాళ్ళే బీ బీజేపీకి సంబంధించిన అనేక అంశాలను పోస్ట్ చేస్తూ, మోడీకి సంబంధించిన అంశాలు పోస్ట్ చేస్తూ, బండి సంజయ్ గురించి నేను వాళ్ళలో కొంతమంది ఈ మధ్యన ఘర్షణ పడ్డారు కూడా.
హ్మ్. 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 అవునవును. హ్మ్. హ్మ్.
ఏది బండి సంజయ్, అరవింద్, ఇట్లా వీళ్ళల్లో ఒకళ్ళకొక ఒకళ్ళని అభిమానించే వాళ్ళు ఇంకొకళ్ళు అట్లాంటి దాన్ని కంట్రోల్ చేసే ప్రయత్నం అది చేయాల్సి వచ్చింది పార్టీ అధిష్టానం.
హ్మ్. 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 హ్మ్.
అది తప్పించి ఓవరాల్గా చూసుకుంటే కనుక బలమైనటువంటి నెట్వర్క్ ఉంది అక్కడ.
హ్మ్.
ఆంధ్రప్రదేశ్లో అట్లాంటి నెట్వర్క్ లేదు.
అంటే బీజేపీ విషయంలో నాకు ఎప్పటి నుంచి ఒక డౌట్, కేంద్రం పట్టించుకుంటేనే పట్టించుకున్నట్టు, కేంద్రం పట్టించుకోకపోతే రాష్ట్ర బీజేపీ ఏం పట్టించుకోదు. ఇది ఎందుకు అడుగుతున్నానంటే నాకు తెలుసు కొన్ని ఇప్పుడు తెలంగాణలో ఎన్నికల ముందు సోషల్ మీడియాలో చాలా ప్లాట్ఫామ్ ద్వారా చాలా చేశారు వాళ్ళు. నమో మోడీ అని ఒక వెబ్సైట్ ద్వారా వాళ్ళు చేయడం, ఒక టీముని పెట్టుకుని, భారీగా టీముని పెట్టుకుని, అది కూడా అటువంటి కార్యక్రమాలు ఏమి అంటే అది కేంద్రం చేస్తేనే జరుగుద్దా? ఆంధ్రప్రదేశ్ బీజేపీ ఎందుకు అటువంటి చేయదు ఇక్కడ కూడా? లేదంటే కేంద్రం పట్టించుకోకపోవడం వల్ల ఇక్కడ కూడా ఇది జరగట్లేదా?
అంటే సమస్య ఏంటంటే అక్కడికి ఇక్కడికి అక్కడ పార్టీ బేస్డ్ పర్సన్సే ప్రెసిడెంట్లుగా వస్తున్నారు.
ఉమ్,
బండి సంజయ్ అయినా కిషన్ రెడ్డి అయినా బయట వాళ్ళని పెట్టలా.
ఉమ్,
ఇంతకుముందు చేసిన లక్ష్మణ్ అయినా వీళ్ళందరూ ఆర్ఎస్ఎస్ భావజాలకులైనటువంటి వాళ్ళు వచ్చారు కంటిన్యూటీ.
ఉమ్, అవును. ఉమ్,
మీరు అక్కడ బయట నుంచి వచ్చిన వాడికి ఎవరికి ప్రెసిడెంట్ ఇవ్వాల ఈ రోజు వరకు.
ఓకే. ఉమ్,
వాళ్ళకి గ్రౌండ్ నెట్వర్క్ అంతా తెలుసు.
అవును. ఉమ్,
అంటే వీళ్ళ మీదన క్యాడర్కి అభిమానం, గౌరవం, అలాగే వీళ్ళకి వాళ్ళతో టచెస్ ఉంటాయి.
ఉమ్, ఉమ్,
అందువలన వాళ్ళు స్వచ్ఛందంగా పనిచేస్తున్నారు. అది కేంద్రం చెప్తే చేయట్లేదు వాళ్ళు. సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎవరికి వాళ్ళే చేస్తున్నారు.
ఉమ్హు,
మనోళ్లే ఉన్నారు, అరే మన లక్ష్మణ్ వచ్చాడు, మన కిషన్ రెడ్డి వచ్చాడు, ఏమీ ఉండదు.
ఉమ్. మరి వాళ్ళకి ఫైనాన్షియల్ సపోర్ట్ ఎవరు చేస్తారు?
వాళ్ళు అసలు ఐదు బేసులు తీసుకోరు కూడా.
ఉమ్,
ఇవాళకి కూడా బీజేపీకి అన్పెయిడ్ సోషల్ వారియర్సే ఉంటారు.
ఉమ్,
అన్పెయిడ్ పెయిడ్ కార్పొరేట్ కంపెనీలు ఇప్పుడు ఎలక్షన్స్ అప్పుడు పెట్టుకుంటారు.
ఉమ్,
బట్ వాళ్ళు పెద్దగా చేసేదేం లేదు, ట్రోలింగ్కి వీటికి పనికొస్తారు తప్పించి, అంటే దాన్ని ఏమంటారు ట్రెండింగ్ వాటికి పనికొస్తారు అంతే తప్పించి మిగతాదంతా ఇదే నడుస్తుంది బేసిక్గా.
ఉమ్, ఉమ్. అదే. ఉమ్, ఉమ్, ఉమ్,
అదే సందర్భంలో ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి అంతకుముందు కన్నా లక్ష్మీనారాయణ, మధ్యలో సోమవీర్రాజు ఉన్నప్పుడు సెటరేట్ చేశాడు, మళ్ళీ ఇప్పుడు వచ్చిన తర్వాత పురంధేశ్వరి
ఉమ్, ఉమ్. ఆయన కూడా అక్కడి నుంచి వచ్చిన ఆయన.
కాబట్టి. హ్మ్. హ్మ్.
పురంధేశ్వరి వచ్చిన తర్వాత ఈ గ్రౌండ్ లెవెల్లో ఓన్ చేసుకోలేకపోతున్నాడు.
హ్మ్.
ఇంకొకటి అక్కడ అదేంటంటే మీకు నార్త్ ఇండియాలోనైనా తెలంగాణలోనైనా బీజేపీ ఎందుకు స్ట్రాంగ్గా ఉంటుందంటే పోరాటాల గడ్డలవి.
హ్మ్. అవును.
పోరాటాల గడ్డలో కసిలో నుంచి పుట్టుకొస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది మనది బ్రిటిష్ ఓడి గడ్డ.
హ్మ్.
బ్రిటిష్ ఓడి గడ్డలో మనకి ఎంతసేపటికి కూడా పైనోడిని ఎంత సవరదీద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ కామినేని ఇప్పటిదాకా ఎక్కడ ఉన్నాడో తెలియదు.
హ్మ్. హ్మ్. అవును.
అకస్మాత్తుగా మొన్న వెంకయ్యనాయుడు గారికి సన్మానం చేశాడు, ఇప్పుడు వచ్చి రైతు సదస్సులో పాల్గొన్నాడు, రేపటి నుంచి కూర్చుని ఇప్పుడు తెలుగుదేశం జెండాలు పుచ్చుకుని పర్యటన చేసేస్తున్నాడు ఆయన.
హ్మ్. ఆయన సీటు కావాలి.
సీటు కావాలి.
హ్మ్.
ఇట్లాంటి వాళ్ళు ఇక్కడ ఎక్కువ ఉన్నారు, స్వార్థపరులు ఎక్కువ ఉన్నారు.
హ్మ్.
బయట నుంచి వచ్చి స్వార్థంతో పనిచేసుకుని మళ్ళీ పోతాడు, మళ్ళీ నాలుగేళ్ల నుంచి దిక్కు మొక్కులేదు.
మళ్ళీ కనబడరు.
ఓన్లీ ఆయన వెంకయ్యనాయుడు గారు వచ్చినప్పుడు ఒక బొకే ఇస్తాడు, లేకపోతే ఒక జెండా పెడతాడు అంతే.
హ్మ్. ఆయన వచ్చినప్పుడు కనిపిస్తారు.
మిగతా పార్టీల యాక్టివిటీల్లో ఉండడు అంతే.
ఫ్లెక్సీలు కడతారు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ విష్ణుకుమార్ రాజు సేమ్ యాక్టివిటీ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇట్లాంటి వాళ్ళు ఏంటంటే అంటే తా వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం పార్టీని నమ్ముకునే వాళ్ళు ఇక్కడ ఎక్కువ ఉన్నారు లీడ్ రోల్లో.
హ్మ్. హ్మ్.
రెండవది గ్రౌండ్ లెవెల్ వాళ్ళతో మమేకమైన వాళ్ళు ఎంతమంది.
హ్మ్.
ఇప్పుడు ఫేస్బుక్, ట్విట్టరు ఇట్లాంటి అన్నిటిది ఒక యూనిట్ ప్రతి నియోజకవర్గానికి పెట్టారు.
హ్మ్. హ్మ్.
ఆ హెడ్స్ అందరితో ఎప్పటికప్పుడు మాట్లాడతా వీక్లీ వన్స్, మనం ఈ వారం ఈ టాపిక్స్ తీసుకుందాం అని చెప్పేవాడు ఎవడు
హ్మ్. హ్మ్.
లేదు అక్కడ. అక్కడ ఉంది తెలంగాణలో.
తెలంగాణలో. హ్మ్.
రెండవది మనం ఇదిగో మనల్ని టార్గెట్ చేస్తున్నారు తెలుగుదేశం వాళ్ళు కాబట్టి మనం ఇట్లా రివర్స్ వెళ్ళాలా, లేదా వైసీపీ వాళ్ళు టార్గెట్ చేస్తున్నారు మనం ఇట్లా రివర్స్ వెళ్ళాలి, ఇలాంటిది మోటివేట్ చేసేది ఎవరు?
అవును. హ్మ్. టీమ్ వర్క్. హ్మ్. లేదు.
అది లేదు.
హ్మ్.
ఇక్కడ పెయిడ్ లేదు.
హ్మ్. అవును.
సమస్య ఏంటంటే ఇక్కడ అసలు ఆర్గనైజేషనే లేదు.
పని చేసేవాడు లేడు. ఓకే. ఓకే. హ్మ్.
సోషల్ మీడియాకు ఒక ఆర్గనైజేషన్ లేదు.
హ్మ్. హ్మ్.
ఎవరికాళ్ళు వాళ్ళు స్వచ్ఛందంగా పనిచేసేటువంటి వాళ్ళు ఉంటే తప్పించి ఇండివిజువల్ లేదు.
హ్మ్.
ఇప్పుడు చూడండి, మీకు అక్కడ ఒక మూడో నాలుగో బీజేపీ అనుకూలమైనటువంటి ఇవి ఉన్నాయి, యూట్యూబ్లని, వెబ్సైట్.
హ్మ్. హ్మ్. అవును. వెబ్‌సైట్స్ ఉన్నాయి.
ఆంధ్రాలో ఏముంది అసలు?
అదే కదా! నే నేను అడిగేది అదే. హ్మ్.
లేదు.
హ్మ్.
ఎందుకని వీళ్ళు ఎంకరేజ్ చేయలే.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు ఏంటి అక్కడ వాళ్ళ సోషల్ మీడియా ద్వారా అట్లాగే వాళ్ళ దాంట్లో ఒకటి పెడితే పోస్టు దాన్ని వైరల్ చేసుకుంటారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
కాబట్టి అట్లా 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 సక్సెస్ అయింది.
హ్మ్.
ఆంధ్రాలో అతిపెద్ద మైనస్ ఏంటంటే ఆర్గనైజ్డ్గా లేరు. పాపం ఇక్కడ కూడా ఈ ఆర్ఎస్ఎస్ భావజాలం నుండి వచ్చినటువంటి లాంగ్ స్టాండింగ్ బీజేపీ కార్యకర్తలు ఉన్నారు కదా, వాళ్ళే ఏమన్నా ఎంకరేజ్ చేసుకుని, ఇప్పుడు ఇది ఎట్లా ఉండాలంటే చిన్న ఎగ్జాంపుల్, మీరు వైసీపీ, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాలుగిట్లో చూస్తే వైసీపీది ఒక ఆర్గనైజ్డ్ టీం ఏమో డబ్బులు ఇచ్చి చేసే టీం ఒకటి ఉంటుంది, కట్ చేసి బయట్లని సర్క్యులేట్ చేయడం.
హ్మ్. అవును. అవును. హ్మ్.
దాన్ని సర్క్యులేట్ చేసేది వాళ్ళ
హ్మ్. ప్రమోట్ చేసే టీమ్ సెపరేట్.
ప్రమోట్ చేసేది పబ్ వాళ్ళ రెగ్యులర్ కార్యకర్తలు, వాళ్ళ గ్రూపులన్నిట్లలో సర్క్యులేట్ చేస్తారు.
హ్మ్. రెగ్యులర్. అవును. అవును. హ్మ్. ఏసేస్తే వాళ్ళు ఇంక సర్క్యులేట్ చేసేస్తారు. హ్మ్.
అంటే ఇది పెయిడ్ టీము, అది స్వచ్ఛంద టీం.
హ్మ్. అవును. హ్మ్.
తెలుగుదేశం పార్టీకి అట్లాగే ఉంది.
ఆ!
అంటే ఇప్పుడు మనం ఒక డిబేట్ పెట్టాం, డిబేట్లో తెలుగుదేశానికి అనుకూలంగా ఉన్నాయి, తెలుగుదేశం వాళ్ళు కట్ చేసుకుంటారు, వైసీపీకి అనుకూలంగా అందులో మళ్ళీ కొన్ని
హ్మ్. వైసీపీకి అనుకో. ఆ!
న్యూట్రల్‌గా ఉంటే. ఆ!
దాన్ని ఏమంటారు, కిచిడీలు ఉంటాయి.
అదే. అదే.
అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సాయి అయితే గనక మనకి పాజిటివ్గా ఉండడేమో ఇతను, కాబట్టి మనం ఇతన్ని తొక్కేద్దాం, ఈ తరహా దిక్కుమాలిన బుద్ధులు ఉంటాయి.
హ్మ్. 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 అదే. అదే. హ్మ్.
కానీ బట్ వీళ్ళు ఈ రెండు వైసీపీకి తెలుగుదేశానికి ఆర్గనైజ్డ్ టీమ్స్ ఉన్నాయి.
అవునవును. హ్మ్.
పెయిడ్ టీము, స్వచ్ఛందంగా పనిచేసే కార్యకర్తల టీం.
హ్మ్. హ్మ్.
జనసేనకి పెయిడ్ టీం లేదు, స్వచ్ఛందమే, ఇంత ఆర్గనైజ్డ్గా లేదు.
అసలు అవును. హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళల్లో వాళ్ళు ఉత్సాహం కొద్ది పెట్టడం.
హ్మ్.
భారతీయ జనతా పార్టీ ఇంకా అన్ఆర్గనైజ్డ్ ఉంది.
హ్మ్.
ఎందుకని? ప్లానింగ్ లేకపోవడం వల్ల.
అంటే ఏపీలోనే ఉందేమో.
ఏపీలోనే అది దాని ఇంపాక్టే ఇప్పుడు కనబడుతున్నది అనమాట.
హ్మ్. హ్మ్. కానీ ఒకటి నా డౌట్ ఏంటి అంటే, ఎక్కడైనా తెలంగాణలోనే ఎక్కడైనా నాయకుడు మారినా ఒకవేళ నాయకత్వ లక్షణాలు మారుతాయేమో కానీ, ఇది భారతీయ జాతీయ పార్టీ కాబట్టి అక్కడ వాళ్ళ ఆదేశాలు, వాళ్ళకి ఒక స్పష్టత, ఒక క్లారిటీ, అంటే ఈ రాష్ట్రంలో ఎలా ఎదగాలి, ఎలా ముందుకెళ్ళాలి, అదైతే కామన్ గానే ఉంటుంది. మీరు చెప్పిన అన్పెయిడ్ వారియర్స్ అనేది ఆ, ఇక్కడ లేకపోవడం, ఆంధ్రప్రదేశ్లో లేకపోవడం నాయకుల లోపమా, ఒక వ్యక్తి లోపమా, నాయకత్వ లోపమా, కేంద్రమే ఆంధ్రప్రదేశ్ని పట్టించుకోవట్లేదా, అది లోపమా?
అన్ని లోపాలు కలిపితేనే వచ్చింది. సమస్య ఏంటంటే పార్టీ నాయకత్వంలో ఉన్నటువంటి వాళ్ళు ఇనిషియేటివ్ తీసుకోవాలి. అది పురంధేశ్వరి అయినా, సోమవీర్రాజు అయినా, లేకపోతే అంతకుముందు హరిబాబు అయినా సరే, కన్నా లక్ష్మీనారాయణ, వాళ్ళు ఏం చేయాలి? ఈ వ్యవస్థని స్ట్రాంగ్గా తయారు చేయాలి. ఈ వ్యవస్థని స్ట్రాంగ్గా తయారు చేసే చోట ఈ ఇక్కడ ఈ పై పైన ఘర్షణలే సరిపోయినాయి వాళ్ళకి, నాయకత్వాల ఘర్షణ. సోమవీర్రాజుని దెబ్బ కొట్టడానికి ఒక బ్యాచ్ ప్రయత్నిస్తుంటుంది, ఆయన వాళ్ళతో వారు చేసుకోవడమే సరిపోయింది, ఇంకేం పని చేస్తాడు ఇక్కడ?
అంతర్గత అంతర్గత కుమ్ములాటలు. ఉమ్,
ఇప్పుడు పురంధేశ్వరి మీదనే అంతే ఉంటుంది, కన్నా లక్ష్మీనారాయణ మీద అంతే ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ముందు ఈ నాయకులు వాళ్ళని వాళ్ళు ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి, ఎదురోని తొక్కేయడానికి చేసుకున్న ప్రయత్నాల మధ్యలో అసలు పార్టీ విస్తృతి ఎవరు ఆలోచిస్తున్నారు?
ఉమ్. అదే అదే నేను అడిగేది. ఉమ్, ఉమ్,
ఇంకొకటి ఏంటంటే అప్పుడు ఎలాంటి ఆర్గనైజ్ అంటే దూకుడు ఇప్పుడు తెలంగాణలో లేదా ఉత్తరప్రదేశ్లో ఉండదా, ఎక్కడ ఉండదు ఇది?
ఉమ్, ఉమ్, ఉమ్.
రాజకీయం అంటేనే ఉంటుంది.
అవును.
ఒక పవర్ సోర్స్ అన్నప్పుడు ఖచ్చితంగా ఉంటుంది.
ఉమ్,
ఎలా పెట్టుకోవాలి? ఒక లిస్ట్ దగ్గర పెట్టుకోవాలి.
అవును.
పెట్టుకుని నాకు తెలిసిన కొంతమందికి సెన్సార్ బోర్డు మెంబర్షిప్లు వచ్చేసినాయి అక్కడ తెలంగాణలో వాళ్ళకి బోలెడంతమందికి సోషల్ మీడియా యాక్టివిస్టులకి బోలెడని పోస్టులు వచ్చినాయి, రైల్వే సలహా సహాయ మండలి సలహా మండలిలోనని ఇట్లాంటి.
ఉమ్, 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 ఉమ్.
అసలు ఆంధ్రాలో ఎవరికి ఇచ్చారు? ఏ రోజునిచ్చారు?
ఓకే.
కేంద్రానికి సంబంధించిన బోలెడని పోస్టులు ఉంటాయి, కేంద్రం అడుగుతూ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
వీళ్ళు ఇక్కడ వీళ్ళల్లో వీళ్ళు కొట్టుకుని ఏ పోస్టు ఎవరికి ఇవ్వాల?
ఉమ్,
కనీసం రాజ్యసభ లాంటివి కూడా ఢిల్లీలో కూర్చుని కథలు నడిపించుకున్నోడికి తప్పించి ఇక్కడ ఎవరికి చేసి పెట్టారు వీళ్ళు?
ఉమ్, ఉమ్, ఉమ్,
బేసిక్గా మెయిన్ సమస్య ఏంటంటే భారతీయ జనతా పార్టీలో కష్టపడాలి అంటే అసలు ఫ్రమ్ the beginning పుట్టినప్పటి నుంచి బీజేపీ కార్యకర్తగానే ఉండి ఇవాళకి ఓడినా చచ్చినా ఏం జరగనేయండి, జెండా పుచ్చుకుని తిరిగేవాళ్ళు బోలెడు అంతమంది, వందకి ఎనభై మంది వాళ్ళే ఇప్పటికి కూడా ఉన్నోళ్ళు.
ఉమ్, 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 ఉమ్,
మిగతా ఇరవై మందే ఆధిపత్యాలు చలాయిస్తుంటే వీళ్ళు ఏం చేస్తారంటే కానీ అనుకుని పోతూ ఉంటారు.
ఉమ్. అవును. ఉమ్,
దాన్ని ఈ నాయకులుగా వచ్చేటటువంటి వాళ్ళు వీళ్ళని వాళ్ళని కలిపి ఇది ఎట్లా ఉంటుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేను పుష్కరాలప్పుడు ఒక సర్వీస్ యాక్టివిటీ చేశాను.
ఉమ్, ఉమ్,
తొంభై రెండు పుష్కరాలప్పుడు కాలేజ్ చదువుతాను, నాకేం తెలియదు యాక్చువల్గా. నన్ను ఒక బ్యాంక్ మేనేజర్ని హెడ్గా వేసి ఆయనకి అసిస్టెంట్గా నన్ను పెట్టారు. నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్ కరెక్ట్గా. ఒక ఐదు వందల మంది, ఇది వెయ్యి మందో ఏమో వాలంటీర్లు వచ్చారు. వాళ్ళు పెద్దోళ్ళు, వృద్ధులు ప్లస్ వీళ్ళందరూ సేవ చేయడం.
సేవ చేయడానికి వస్తారు.
వెయ్యి మందిని అప్పచెప్పేసి ఈ వెయ్యి మందిని పని చేయించాలి. కరెక్ట్గా రేపు పొద్దున కార్యక్రమం అనగా పుష్కరాలు స్టార్ట్ అవుతాయి అనగా ముందు రోజున ఆ బ్యాంక్ మేనేజర్ గారు ఎవరైతే హెడ్డో ఆయన గుండె నొప్పి వచ్చేసి హాస్పిటల్ జాయిన్ అయ్యారు. అప్పుడు ఇంకొక ఇన్ఛార్జిని పెట్టడానికి అప్పుడు ఆల్రెడీ పోస్టులన్నీ ఫుల్ అయిపోయి ఉన్నాయి కాబట్టి సాయి నువ్వు చూసుకో అన్నారు.
అప్పటికప్పుడు కష్టం.
ఏం చూసుకోవాలి నాకేం తెలవదు.
అవును.
ఫస్ట్ రోజున అందరూ వచ్చేసారు. షిఫ్ట్ వారి రెండు వందల మంది నీకు పంపిస్తామయ్యా, రెండు వందల యాభై మందిని నాలుగు షిఫ్ట్లు పని చేయించుకో అన్నారు.
పని చేయించుకో
ఏం చేయించాలంటే నువ్వే ఆలోచించు అక్కడ.
అదే.
నాకేం తెలవదు అసలు. అందులో ఇంకోటి అప్పుడే కాలేజీ కుర్రోళ్ళం కాబట్టి అంతకుముందు ఎప్పుడు పుష్కరాలు చూడలేదు కాబట్టి ఏం చేయాలి నేను చూశాను.
అదే అదే. అనుభవం లేదు.
అప్పుడు ఆ రాత్రి రాత్రి ఏం చేస్తున్నారు అక్కడ అవన్నీ వాళ్ళతో మాట్లాడాను నేను. మాట్లాడాక ఓ పుష్కరాలంటే ఇట్లాగ పిండ ప్రదానాలు చేస్తారు, స్నానాలు చేయడం గొప్ప అనుకుంటారు, పవిత్రం అనుకుంటారు ఇట్లా.
అవును. అవన్నీ కలుపుతారు.
ఓకే. అప్పుడు నేనేం చేశాను, ఈ రెండు వందల యాభై మందిది వాళ్ళ మొత్తం వెయ్యి మందికి సంబంధించి ఏజులతో సహా డీటెయిల్స్ ఇచ్చారు. కాబట్టి ఏ షిఫ్ట్కి ఎంతమంది వస్తున్నారు లెక్క కట్టుకున్నాను. కాబట్టి వాళ్ళల్లో వృద్ధులందరూ కూడా పిండ ప్రదానాల దగ్గర ఆ పిండాలు పెట్టేసిన తర్వాత తీసేసి బుట్టల్లో పెట్టేసి పక్కనేసే పని. అలాగే యంగ్స్టర్స్ వచ్చేటప్పటికి స్నానాలు చేయించే పని దగ్గరుండి వృద్ధుల్ని తీసుకెళ్లి స్నానాలు చేయించే పని. ఇంకొకళ్ళు ఇంకొక బ్యాచ్ వచ్చేసి అక్కడ ఆ ప్రాంతంలో క్యూ లైన్లని సరిగ్గా సెటరైట్ చేసేటటువంటి పని. ఇట్లాగా మూడుగా డివైడ్ చేసి వాళ్ళందరినీ పని చేయించారు. అప్పుడు బెస్ట్ పెర్ఫార్మెన్స్ అవార్డు వచ్చింది మాకు.
ఓకే.
ఏ ఇదేంటి మనలో ఉండేటువంటి కమిట్మెంట్ బేసిస్ మీద ఉంటుంది.
అంతే. అవును.
అది మనం అప్పటికప్పుడు నేర్చుకునేటటువంటి కాన్సెప్ట్.
అవును.
ఇది నాయకత్వం అనేటువంటిది ఎట్లాగ ఉండాలా, ఇలా కలపాలి. ఇప్పుడు నాకు ఆ వచ్చిన వాళ్ళు ఎవ్వరూ తెలియదు, ప్రతి ఒక్కళ్ళు ఏం బాబు అని పలకరించేవాళ్ళు.
అంతే.
ఎందుకని పిల్లవాడిని నేను డిగ్రీ చదువుతున్న పిల్లోడు చెప్తుంటే లీడర్ అని చెప్తుంటే ఎట్లుంటుంది, వాళ్ళు ఏం ఫీల్ కానీ ఇలా నేను మేడం మామగారు కొంచెం తీసుకోండి అమ్మా, అక్కయ్య గారు తీసుకోండి అమ్మా, ఈ పని చేయండి అమ్మా ఇట్లా చెప్పబట్టి నాకు ఆ తర్వాత ఇవాళ ఇన్నేళ్ల పాటు నాకు ఒక ఆ ర్యాప ఉంది.
అంతే. అవును. అవును. అవును.
ఇది వ్యవస్థ. ఈ వ్యవస్థను తయారు చేయగలిగినటువంటి అద్భుతమైన శక్తివంతమైనటువంటి నెట్వర్క్ దాని వెనకాల ఉంది. భారతీయ జనతా పార్టీ అనుసంధానంలో ఫెయిల్ అవుతుంది. మెయిన్ ఏంటంటే డబ్బు ఉండి, ఇదివరకటి రోజుల్లో డబ్బులు లేక తిప్పలు పడ్డ పార్టీ సంగతి తెలుసు మనకి. ఇవాళ డబ్బు ఉంది, పవర్ ఉంది చేతిలో, కానీ ప్లానింగ్ లేదు. ఈగోయిస్టిక్ యాటిట్యూడ్తో నడుస్తున్నటువంటి నాయకుల తత్వాలు, స్వార్థపూరిత నాయకులు. ఇతర పార్టీల నుంచి వచ్చినోడు ఆ పార్టీకి అనుగుణంగా తమ పార్టీని పట్టుకుపోవాలని చూస్తున్నాడు కానీ ఈ పార్టీ బాగు చేయాలి, ఈ పార్టీని ఎదిగేలా చేయాలన్నటువంటి ఆలోచన లేదు.
వాడు డబ్బుతో కొనగలుగుతున్నాడు, వాడు డబ్బుతో మేనేజ్ చేస్తున్నాడు, లేదా వాడు డబ్బుతో అహంకారం ప్రదర్శిస్తున్నాడు. అట్లాంటి అహంకార పూర్తి నాయకుడిని చూసినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కష్టపడేటువంటి వాడికి పోతుంది, వాటి వల్ల నష్టపోతున్నారు. యాక్చువల్గా అయితే విపరీత కార్యక్రమాలు చేస్తుంది పురంధేశ్వరి వచ్చాక, చాలా కార్యక్రమాలు చేస్తుంది. ఇప్పుడు ప్రో ప్రజా పూరి యాత్ర, తర్వాత గ్రామీణ ప్రాంతాల వికాస్ భారత్కి సంబంధించినటువంటి యాత్రలు, మొన్న రైతు సంబంధించినటువంటి సమస్యలని అనేకం చేస్తుంది. బట్ అనుసంధానంలో విఫలమవుతున్నారు. సోషల్ మీడియా పరంగా చాలా ఫెయిల్యూర్ అనమాట.
అవును అవును, ఎవరికి తెలియట్లేదు, చేసి చెప్పుకోవట్లేదు కూడా.
అదే అతిపెద్ద మైనస్.
కానీ ఒకటి మహా అయితే ఇంకా రెండు నెలలు ఉన్నట్టుంది కదా ఎన్నికలకి. ఇప్పుడు మనం చూసుకుంటే ఈ నెలలు చూసుకుంటే తెలంగాణలో చూసుకుంటే ఇదే భారతీయ జనతా పార్టీ రెండు నెలల ముందు ఒక ప్రకాష్ జావడేకర్ టీమనో లేదంటే జాతీయ స్థాయిలో చాలామంది నాయకులు రంగంలోకి దిగిపోయి తెలంగాణలో కూర్చొని హైదరాబాద్లో కూర్చొని పనిచేశారు. అది అందరికీ తెలుసు. దానివల్ల ఆయన ఎనిమిది సీట్లు వచ్చిన ఏది వచ్చినా కారణం. ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చేసరి ఇంకా అటువంటి యాక్టివిటీస్ ఏం జరగట్లేదు. మీరు అన్నట్టు పురంధేశ్వరి గారు ఏమన్నా చేస్తున్నా వాళ్ళకే తప్ప బయట ప్రపంచానికి కూడా ఏమీ తెలియట్లేదు. ఓకే, లోపం ఏదైనా ఇవ్వండి కారణం. కేంద్ర ప్రభుత్వం పూర్తిగా ఆంధ్రప్రదేశ్ మీద తెలంగాణతో పోలిస్తే దృష్టి పెట్టకపోవడం కారణమా? ఈ పొత్తులు అనే లింకులు ఇవన్నీ పెట్టుకోవడం వల్ల వాళ్ళు కూడా పూర్తిగా తెలంగాణ మీద ఎలాగైతే టూ మంత్స్ ముందు ఒక ఇది పెట్టారో అది ఫోకస్ పెట్టారో అది ఇక్కడ పెట్టలేకపోతున్నారు.
అక్కడైనా ఇక్కడైనా లోపం అదే ఏంటంటే స్థానిక నాయకత్వం.
అంటే అక్కడ పొత్తులు వ్యవహారం ఏం లేదు కదా అప్పుడు వాళ్ళకి.
అక్కడ కూడా తెలుగుదేశంతో పొత్తని, జనసేనతో పొత్తని, బీఆర్ఎస్ తో పొత్తని కూడా చాలా రోజుల పాటు రచన వాళ్ళ కన్ఫ్యూజన్ లోనే ఉన్నారు కదా చివరి దాకా కూడా క్లారిటీ ఇవ్వలేకపోవడం.
జనసేన అన్నారు, బీఆర్ఎస్ ఎలా వాళ్ళు పొత్తు పెట్టుకోవాలనుకుంటే వెళ్ళిపోయారు. లక్ష్మణ్ గారు కిషన్ రెడ్డి వెళ్ళి కూర్చొని మాట్లాడేసుకున్నారు, పవన్ కళ్యాణ్ పెట్టేసుకున్నారు, అయిపోయింది.
అధిష్టానం చెప్పాకనే నడిచింది అది, ముందేం వీళ్ళు ఏం చేయలే. సమస్య ఏంటంటే అధిష్టానం అట్లాంటి క్లారిటీ ఇవ్వకపోవడం తప్పు. ఈ లోపుగా జనంలోకి ఎట్లా వెళ్ళిపోయింది నెగిటివ్, బీఆర్ఎస్ బీజేపీ వెళ్ళబట్టినే కదా ఎనిమిదికి పరిమితం అయ్యారు వాళ్ళు.
బీఆర్ఎస్ మీద వెళ్ళింది. అవును,
లేకపోతే అదే లేకపోతే ఇంకో పదిహేను ఇరవై కొట్టేవాళ్ళు. నాకున్న అవగాహన మేరకు ఇంకొక పన్నెండు నుంచి పదిహేను స్థానాలు ఖచ్చితంగా కొట్టేవాళ్ళు. అవకాశం పని నువ్వు చేసుకోవాలి, చేసుకోవట్లా. ఇక్కడ కూడా శివప్రకాష్ జీ ఉన్నారు, సంతోష్ జీ ఉన్నారు, వాళ్ళు చూస్తారు. పొత్తుల సంబంధం నీకెందుకు? ప్రాక్టికల్గా నువ్వు ప్రతి నియోజకవర్గంలో గెలవడానికి సిద్ధపడాలి, అప్పుడు మిగతా వాడి కథ ఏంటనేది నడుచుద్ది. ఇక్కడ సమస్య ఏంటి, వీళ్ళు వీళ్ళు అసలు ఏ ప్లాన్ చేయకుండా వాడు రావట్లేదంటే ఎట్లాగా? అంటే ఇప్పుడు వాడు పొత్తులు చెప్పట్లేదు కాబట్టి నేను తిడుతున్నా అంటే అసలు నిన్ను ఎవడు అడగమన్నాడు? వాళ్ళు ఏం చెప్తున్నారు, పొత్తు సంగతి నువ్వు వదిలేవాయా, నువ్వు ముందు పార్టీని బలోపేతం చేసుకో, ప్రతి నియోజకవర్గం పోటీ చేసుకో, అరే ఇవాళకి నేను చెప్తా సెంట్రల్ గవర్నమెంట్ ఎన్ని స్కీమ్స్ ఇచ్చింది రాష్ట్రానికి ఏంటని, వీళ్ళలో ఎంతమంది చెప్పగలుగుతున్నారు?
అవును. అదే చెప్పట్లేదు.
వాళ్ళకి వెబ్సైట్లు ఉన్నాయి, వాళ్ళ వెబ్సైట్లో ఏ గ్రామానికి కేంద్ర ప్రభుత్వం ఎంత వేసిందో తెలుస్తుంది.
అవును.
అసలు అవి ఎక్కర్లేదండి. వికసిత భారత్ అని ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం పంపించింది స్కీము, ప్రతి ఊర్లో కూడా ఒక వ్యాన్ తిరుగుతోంది. బీజేపీ వాళ్ళ కూడా అక్కడికి వెళ్తున్నారు. ఏ ఏం చేస్తున్నారు తెలుసా? అక్కడ ఎంఆర్ఓ, ఆర్డీఓ, సంబంధిత అధికారులు, అగ్రికల్చర్ అధికారులు వాళ్ళందరూ అటెండ్ అవ్వాలి ఆ ఊళ్ళో. అటెండ్ అయ్యి ఆ ఊరి కేంద్రం ఏమి ఇచ్చిందో చెప్తున్నారు అధికారికంగా వాళ్ళు లెక్కగా.
ఓకే.
ఇదిగో కేంద్రం వ్యవసాయానికి ఎంత ఇచ్చింది, రైతులకు సంబంధించి ఆరు వేల రూపాయలు చొప్పున ఇంత ఇచ్చింది, అలాగే స్కూళ్ళకి సంబంధించి ఎంత ఇచ్చింది, నరేగా స్కీమ్ కింద ఇచ్చిందని వాళ్ళు చెప్తున్నారు. ఆ డీటెయిల్స్ రాసుకుని వీళ్ళు అరే బాబు ఇదిగో అక్కడ పోస్టర్ వేసుకుని దీని మాదిరా, లేదా ప్రతి సోషల్ మీడియా పోస్ట్లో ఆ ఊరికి సంబంధించిన వాళ్ళు లేదా ఆ నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళు అందరూ ఇదిగో ఈ ఊరికి ఇంత ఎంత ఇచ్చాం, ఇన్ని ఊళ్ళకి కలిపి ఎంత ఇచ్చాం అని హైలైట్ చేస్తున్నాడు ఎవడు?
అదే కదా.
బేసిక్గా పక్కా సోషల్ మీడియా ఫెయిల్యూర్ అండి వాళ్ళు. ఎందుకంటే సోషల్ మీడియా ద్వారానే ఏ మీడియా సపోర్ట్ లేని రోజు రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీ వచ్చాడు, రెండు వేల పంతొమ్మిదిలో కూడా సోషల్ మీడియా ద్వారానే సక్సెస్ అయ్యారు. ఈవెన్ రెండు వేల ఇరవై మూడులో కూడా తెలంగాణలో సిక్స్టీ పర్సెంట్ సోషల్ మీడియానే కారణం. అట్లాంటిది ఇక్కడ ఏమీ చేయలేకపోతున్నారు, ఎందుకు అర్థం కాదు.
ఈ క్లారిటీ వచ్చేస్తే అలయన్స్ సంబంధించి అప్పుడు ఏమైనా యాక్టివిటీస్ పెరుగుతాయా?
అప్పుడు ఏం పీకుతారు కొత్తగా? అప్పటికేం పీకాలా? ఆ పార్టీలకు కొమ్ము కాసుకుంటూ వాళ్ళ జెండాలు వేసుకు తిరగాలి. అంతమించి ఏం సాధిస్తారు? బీజేపీకి ఏంది ప్రయోజనం?
స్వయంకృతాపరాధం అనాలా ఒకవేళ రేపొద్దున ఏమైనా జరిగితే?
అంతే.
రైట్, చూద్దాం. భారతీయ జనతా పార్టీ యాక్టివిటీస్ ఆంధ్రప్రదేశ్లో నిజంగా చాప కింద నీళ్ళ విస్తరిస్తున్నాయా, లేదు అంటే ఒక క్లారిటీ మిస్ అవ్వడం వల్ల అదే రేపొద్దున్న వాళ్ళ ఎదుగుదలను వాళ్ళే తొక్కేసుకుంటున్నట్టు అవుద్దా? ఒకసారి ఆలోచించుకుంటే బెటర్.